ఈ నినాదం ఇంతవరకే ఆగిపోకూడదు. దూర దూరాలకి పాకాలంటే మన స్వరం పెరగాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ స్వాభిమాన్ యాత్ర సందర్భంగా, హనుమాన్ విజయోత్సవ దిన సందర్భంగా ఇవాళ యావత్ హిందూ సమాజం అంతా కూడా ఏ ధర్మం కోసం హనుమంతుడు తన సర్వస్వాన్ని నిలబెట్టాడో, నిలబడ్డాడో, తన జీవితాన్ని అర్పణ చేశాడో ఆ హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేసుకోవడానికి స్వాభిమానమైనటువంటి ఈ దేశానికి మనమంతా కలిసికట్టుగా నిలబడినప్పుడే మన ధర్మం నిలబడుతుంది. ప్రపంచమంతా భారత్ వైపు చూస్తోంది. ఇంతమంది సుఖశాంతులుగా ఉండడానికి కారణమేమిటి? ఇన్ని జాతులు, ఇన్ని వర్గాలు, ఇన్ని కోట్ల మంది కూడా ఒకే తాటిపై నిలబడడానికి కారణమేమిటి అని ఆలోచిస్తే దాని వెనుక ఉన్నది ధర్మం అని తెలిసింది. ఈ సమాజాన్ని విడగొట్టాలి అంటే ధర్మాన్ని తీసేయాలి. ఆ ఉద్దేశ్యంతోనే అనేక రకాల పన్నాగాలు పన్ని ధర్మ విచ్యుతులను చేశారు కాబట్టి ఈ దేశం ముక్కలైంది. ఇవాళ పాకిస్తాన్ విడిపోయింది అంటే ధర్మం పోవడమే. ఆఫ్ఘనిస్తాన్ విడిపోయింది అంటే ధర్మం పోయింది. ఒక రూపాయి నాణం చెల్లాలి అంటే బొమ్మ బొరుసు ఏ విధంగా ఉండాలో, ఈ దేశం నిలబడాలి అంటే ధర్మం దేశం కలిసికట్టుగా ఉండాలి. అవి వేరు కావు, అవిభాజ్య కవల పిల్లలు. కాబట్టి ధర్మం కోసం మనం నిలబడితే దేశం సురక్షితంగా ఉంటుంది. ఆ ఉద్దేశ్యంతోనే అందరు హృదయాలలో ఈ ధర్మం పట్ల, దేశం పట్ల జాగృతి కలిగించడం కోసమే ఈ హిందూ స్వాభిమాన యాత్ర కార్యక్రమాన్ని వాడవాడల, గ్రామ గ్రామాన, పురవీధులలో ఏ ధర్మం కోసమైతే నిలబడ్డాడో ఆ స్వామిని ఆరాధిస్తే మనం కూడా ఈ దేశభక్తులుగా తయారవుతాం ఉద్దేశ్యంతోనే ఆ హనుమంత్ స్వామిని మనం గ్రామ గ్రామాన పురవీధులలో ఆయన యొక్క విగ్రహాలని యాత్రా సందర్భంగా అందరూ దర్శనం చేసుకుని, అయ్యా నువ్వు వేరు కాదు, ఈ ధర్మం కోసం నిలబడాలి, మీ పూర్వీకులందరూ ఈ ధర్మం కోసమే పనిచేశారు, ఇక్కడ దేవాలయాలు వెలిశాయంటే ఆ ధర్మ స్థాపన కోసమే నిర్మాణం చేశారు.
దేవాలయాలు సంస్కార కేంద్రాలు, దేవాలయ శ్రద్ధా కేంద్రాలు, దేవాలయాలు సేవా కేంద్రాలు. కాబట్టి దేవాలయాలు ఉండాలంటే దేశం ఉండాలి, దేశం ఉండాలి అంటే ధర్మం ఉండాలి. ఆ ఉద్దేశ్యంతోనే మన వాళ్ళు ఈ స్వాభిమాన యాత్రా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ భగవద్బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి పునీతులవుతున్నందుకు చాలా సంతోషం. మీ మెడలో ఉన్నది కాషాయం కండువా, స్వామిపై ఒంటిపై ఉన్నది కూడా అదే రంగు. కాషాయం త్యాగానికి గుర్తు, ధర్మానికి ప్రతీక. కాబట్టి మనం అందరం ధర్మస్వరూపులై ఈ ధర్మ జాగృతిలో భాగస్వాములై స్వాభిమాన సంకేతమైనటువంటి ఈ దేశాన్ని, ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేసుకొని మనమందరం ఒక్కతాటిపై నిలిచి అందరి నోట ఒకే మాట, అదే జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ విధంగా అందరిలో శక్తిని నింపమని హనుమంతుల వారిని ప్రార్థన చేస్తూ భారత్ మాతాకు శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.